వాగు బ్రిడ్జ్ అధ్యక్ష, ఒకటే సమస్య కానీ విదిన్ మా టైం టైం పీరియడ్లో కొట్టేస్తున్నాను. అయ్యో మా పక్కన ఉన్నాడు వన్ మినిటే మాట్లాడింది కాబట్టి తన టూ మినిట్స్ కూడా నేను తీసుకుంటున్నాను. అయితే అధ్యక్ష, చిలకవాగు బ్రిడ్జ్ అనేది కోటి రూపాయలతోని టెండర్ అయిపోయి ఉంది అధ్యక్ష. ఆ బ్రిడ్జ్ దాటితేనే హుజురాబాద్ పట్టణంలో శ్మశాన వాటికకి పెద్ద ఎత్తున శ్మశాన వాటిక ఉంటుంది అధ్యక్ష. అది ప్రజలకి చాలా అవసరం. దయచేసి ఆ టెండర్ కూడా అయిపోయి ఉంది, దాన్ని కూడా క్యాన్సిల్ చేయవద్దు అధ్యక్ష. అదే రూట్లో నాలుగైదు వందల కుటుంబాలు కూడా వడ్డర కులానికి సంబంధించిన కుటుంబాలు కూడా ఉంటాయి అధ్యక్ష. తర్వాత అదే దారిలో సమ్మక్క జాతర కూడా జరుగుతుంది కాబట్టి దయచేసి ఆ వాగుది కూడా క్యాన్సిల్ చేయవద్దని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా బోర్ వన్ వన్ మినిట్లో క్లోజ్ చేస్తాను. బోర్నపల్లి ఇప్పల్ నర్సింగాపూర్ రోడ్ అధ్యక్ష, దాదాపు కోటి యాభై లక్షల రూపాయలతో టెండర్ అయిపోయి ఉంది అధ్యక్ష. దయచేసి అది కూడా క్యాన్సిల్ చేయొద్దు అధ్యక్ష, ఎందుకంటే రైతులకి అది కూడా చాలా అవసరమైన రోడ్ కాబట్టి దయచేసి అది కూడా క్యాన్సిల్ చేయొద్దని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కుల సంఘాల భవనాలు కూడా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున అన్ని కుల కుల సంఘాల భవనాలకి కోటి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పద్మశాలిది కంప్లీట్ అయింది ఆల్మోస్ట్, రెడ్డి సంఘంది కంప్లీట్ అయింది, వైశ్య సంఘంది కంప్లీట్ అయింది, ఇంకా గౌడ సంఘం, తర్వాత రజక సంఘం, యాదవ సంఘం, ముదిరాజ్ సంఘంవి భవనాలు అవి అమౌంట్ కూడా ఉన్నాయి అధ్యక్ష. దయచేసి అవి కూడా క్యాన్సిల్ చేయొద్దని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా కొంచెం కొత్త మండలాలు కూడా అవసరం ఉన్నాయి అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఉప్పల్ ఉప్పల్ని ఒక మండలంగా, చెల్లూరుని ఒక మండలంగా, వావిలాలని ఒక మండలంగా, శనిగరంని ఒక మండలంలో కూడా చేయాలని కోరుకుంటూ, మరియు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇవి అధ్యక్ష అయిపోయింది థర్టీ సెకండ్స్ అధ్యక్ష, థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అధ్యక్ష.
మినిస్టర్ గారు.
మీరు చెక్ డ్యామ్లు కూడా చాలా చెక్ డ్యామ్లు నా దగ్గర కట్టిండి అధ్యక్ష, మన వర్షానికి అన్ని కొట్టుడిపోయినాయి. దయచేసి ఆ చెక్ డ్యామ్ని కూడా మళ్ళా రీబిల్డ్ చేయాలని కోరుకుంటూ, మరియు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు.